వరద బాధితులను అన్ని విధాలుగా ఆదుకోవడం సీఎం చంద్రబాబు నాయుడుకే సాధ్యపడిందని రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. వరద బాధితులు సాధారణ స్థితికి వచ్చే వరకు సీఎం చంద్రబాబు నాయుడు ఇక్కడే ఉంటారని మంత్రి తెలిపారు. నలభై ఐదో డివిజన్ కబేలా సెంటర్లో వరద బాధితులకు టీడీపీ నేత మైలవరపు కృష్ణ ఆధ్వర్యంలో ఉచితంగా కాయగూరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి అచ్చెన్నాయుడు, విజయవాడ ఎంపీ కేసినేని శివనాథ్ చిన్ని విచ్చేశారు. ఈ డివిజన్లో వరద బాధితులకు ఉచితంగా కాయగూరలను అందజేశారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ విపత్కర పరిస్థితుల్లో చంద్రబాబు సీఎంగా ఉండడం వల్లే బాధితులకు పూర్తి స్థాయిలో న్యాయం జరిగిందన్నారు. తొమ్మిది రోజుల పాటు సీఎం నగరంలోనే మకాం వేసి అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని బాధితులకు సేవలు అందించడానికి వినియోగించారన్నారు. గత ప్రభుత్వం కారణంగానే ఇలాంటి ఇబ్బందులు వచ్చాయన్నారు. సాధ్యం కాని పనులను సాధ్యం చేయడమే చంద్రబాబు నాయుడు ప్రత్యేకత అన్నారు. అందరికీ న్యాయం చేసే విధంగా సీఎం చర్యలు చేపట్టారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
పాలు, బిస్కెట్లు ఇవన్నీ కూడా డివిజన్ వారీగా అక్కడ కూర్చొని కమిషనర్ గారితో ఎప్పటికప్పుడు ఏమండి మేడం గారు ఈ సందుకి ఈ లైన్కి ఇది వెళ్ళాలి, ఈ లైన్కి ఇది వెళ్ళాలని చెప్పి గైడెన్స్ చెప్తూ రోజు కూడా సితారా సెంటర్లో ఉండి సితారా కన్వెన్షన్లో కూర్చొని అయా మన కమిషనర్ గారు కానీ ఐపీఎస్ కానీ ఐఏఎస్ కానీ వీళ్ళంతా కూడా ఎప్పటికప్పుడు మొత్తం డ్రైనేజ్ ఎలాగుంది, వాటర్ వెళ్తుందా లేదా ఇవన్నీ చూసుకుంటూ కూడా రోజు ఈ వారం వల్ల కూడా మన సితారా సెంటర్లో గడిపాం. అలాగా మెడిసిన్ ఇదివరకంటే వేరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక అనుభవస్తుడు కాబట్టి ఈ రోజు ఇంత వాన వచ్చి ఇంత ఇబ్బంది పడుతుంటే జనం నైటు పొగలనకుండా ఆయన ఆయన వయసు మించి ఆయన తిరుగుతూ కూడా ఎవరికి ఏం అందట్లేదు ఏంటి ఎప్పటికప్పుడు డోన్ల ద్వారా మొత్తం ఆయన కనుక్కొని ఏ డివిజన్కి ఎలాగుంది, ఏ డివిజన్కి వెళ్ళట్లేదు, ఏ డివిజన్కి వెళ్తున్నాయని చెప్పి ఆయన ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ అలాగా మన ఈ రెండు రెండు రోజుల కింద వచ్చారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి కబేలా సెంటర్లో మొత్తం చూసుకొని మళ్ళీ అంత ఏమ్మా ఎవరికి ఏమంతుంది ఏంటి అందకపోతే చెప్పండి అనే టైప్ మొత్తం కూడా ఈ రోజున మన చంద్రబాబు నాయుడు అనుభవస్తుడు ఉండబట్టి ఎటువంటి ప్రమాదం లేకుండా ఈ రోజున ఇళ్ల మట్టుకే మనకి ఇబ్బంది అయింది కానీ జనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇది ఎంత ఇదిగా చేసుకొచ్చారు. అలాగా మంత్రులు కూడా ఒక్కొక్క డివిజన్కి ఒక్కొక్క ఎమ్మెల్యే ఇన్ఛార్జిగా కూడా సీఎం గారు వేసి ఒక్కొక్క డివిజన్కి ఒక ఐఏఎస్ ఆఫీసర్ అలాగా మొత్తాన్ని కూడా ఒక గాడిలో తీసుకొచ్చారు ఈ రోజున. అదే ఆయన లేకుండా మనం జగన్ గారి ప్రభుత్వం అయితే ఈ పాటికి మొత్తం కూడా మునిగిపోయి జనం కూడా చాలామంది చనిపోయారు కూడా. అలా లేకుండా మనం అనుభవ అనుభవించుడు కాబట్టి ఈ రోజున అన్ని రకాలుగా మనకి ఏ టైంకి ఏది కావాలనేది కూడా ప్రతిదీ కూడా అలాగా రేపు ఇళ్లల్లో ఏమేమి పోయినాయి ఏంటి వాళ్ళందరికీ రిపేర్ చేయడానికి మళ్ళీ వాళ్ళ రిపేర్ రిపేర్ చేసే వాళ్ళని కూడా ఇప్పుడు టీవీలు బాగు చేసే వాళ్ళు ఉన్నారు, టీవీ బాగు చేసేవాళ్ళు ఉన్నారు, అలాగే వడ్రింగ్ పని చేసేవాళ్ళు వడ్రింగ్ పని చేసేవాళ్ళు, అలాగే ప్రతిదీ కూడా ఇంట్లో ఏది పోయింది, ఎలక్ట్రీషియన్ ఉంది, ఎలక్ట్రీషియన్ పంపిస్తా అన్నారు. ప్రతిదీ కూడా ఇళ్లలో ఒక ధైర్యం చెప్తున్నారు ఆయన ఉండి, మీకు మేము ఉన్నాము, మీకు ఎటువంటి భయం లేదు. అలాగా ఫైర్ ఇంజిన్ ఉంది. ఈ రోజున ఇల్లు ఇదివరకు ఫైర్ ఇంజిన్ అంటే ఇల్లు తగలబడిపోతేనే ఫైర్ ఇంజిన్. ఈ రోజున ప్రతి ఇంటికి కూడా మనం కంప్లైంట్ పెట్టగానే ఎంబటే వెళ్ళి ఫైర్ ఇంజిన్లతో ఎంబటే క్లీనింగ్ చేపించడం, ఇవన్నీ చేపించి ఎప్పటికప్పుడు బీచింగ్లు కొట్టించడం. ఈ రోజున చాలా ఆనందంగా చాలా పబ్లిక్ కూడా ఇంత బాధలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు గారిని చూడగానే బాధ మరిచిపోతున్నారు అందరూ కూడా. ఏంటంటే అంత వర్క్ చేశారు చంద్రబాబు నాయుడు గారని ఒక జనాల్లో ఈ రోజున ధైర్యంగా ఉన్నారు. అలాగే మాకేంటంటే ఈ రోజున మా డివిజన్లో కూడా ప్రతి వాళ్ళకి అంటే నీరు తగ్గింది కాబట్టి ఇంటింటికి కూరగాయలు ఇద్దామని చెప్పి నేను నలభై ఐదో డివిజన్ మన మైలవరపు కృష్ణ నా పేరు, మొత్తం ఇంటింటికి వెళ్ళి కూరగాయలు ఇవ్వాలని చెప్పి మా సంకల్పంతో ఈ రోజున అచ్చెన్నాయుడు గారు, అలాగే పట్టిపతి పుల్లారావు గారు, మన డాక్టర్ గారు ఆన అరవింద్ గారు, బాబు గారు, ఎంపీ గారు, వీళ్ళందరూ కూడా ఈ రోజున వాళ్ళ చేతి మీద ఈ రోజున మధ్య ఇంటికి వెళ్ళి కూరగాయలు పంచడానికి అందరం కూడా ఒక సైనికులాగా మా కుర్రోళ్ళు అందరూ కూడా ఈ రోజున ఇంటింటికి వెళ్ళి కూరగాయలు పంచడానికి అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. ఈరోజు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపు.
Like, subscribe and press the bell icon for new updates.